హాయ్ అండి, ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నాను. ఇదైతే గోదావరి చేప అండి, పండుగప్ప. సో దీన్ని ఎగిరి పెట్టుకోవాలన్నమాట. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియో చూపిస్తాను. ఈరోజు కర్రీ అనమాట, గోదావరి చేప పండుగప్ప. సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. క్లీన్ చేసి పెట్టాను శుభ్రంగా. ఉప్పు వేసి మంచిగా ఉప్పు వేసి కడిగితే పైన ఉన్న జిగురు మొత్తం పోతుంది అనమాట. సో నీట్గా వస్తుంది. చేప ముక్కలను ఎప్పుడు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. సో ఫిష్ కర్రీ ఇది ఎగిరి పెట్టుకోవాలండి మసాలా వేసుకుని. సో నేనైతే ఇక్కడ మా అత్తగారు చేసే స్టైల్లో చేస్తాను. మా అత్తగారు అయితే కొద్దిగా మసాలా వేస్తారు, అలాగే కొంచెం పులుపు కూడా వేస్తారు. సో నేనైతే అలా చేస్తాను అనమాట. మా అమ్మ వాళ్ళైతే ఓన్లీ మసాలా మాత్రమే వేస్తారు ఇగురుగా, ఇంకా పులుసు అయితే వేయరు. వాళ్ళు వేరే విధానంలో చేస్తారు. మా అత్తగారు అయితే కొంచెం పులుపు యాడ్ చేస్తారనమాట. కొంచెం మసాలా ఘాటు ఫ్లేవర్ కొంచెం మారడానికి కొద్దిగా పులుపు యాడ్ చేస్తారు, ఎక్కువగా కాకుండా కొంచెం చింతపండు పులుపు వేస్తారనమాట. సో వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ చేపల కూరకి కొద్దిగా చింతపండు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, గరం మసాలా అనమాట, చికెన్ మసాలా వేసుకోవచ్చు. సో ఒక రెండు చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు కావాలి విత్ ఆయిల్. సో ముందు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా సన్నగా పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు అనమాట, కట్ చేయకూడదు. సో ఇలాగా పొడవుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సో ఈ సైజ్ మీడియం సైజ్ ఉల్లిపాయలని మిక్సీలో వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట ఉల్లిపాయని.
సో ఆనియన్స్ ముందుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ చేప పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా పులుసు వండుతారా, ఎగురు వండుతారా అనేది. ఆనియన్స్ ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మిక్సీలో ఒకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా కాకుండా కొంచెం బరకగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఆనియన్స్ పేస్ట్ కూడా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయను కూడా వేసుకోవాలన్నమాట. సో దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకోవాలి ఫస్ట్. సో కొత్తిమీర అనేది లాస్ట్లో యాడ్ చేసుకున్నా పర్వాలేదు. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఇందులోకి కొద్దిగా ఆవ నూనె అలాగే కొంచెం సన్ఫ్లవర్ కూడా యాడ్ చేస్తాను. రెండు మిక్స్ చేసి చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా మధ్య మధ్యలో ఆయిల్ మారుస్తాను, ఆవ నూనె, గ్రౌండ్ నట్ అలాగా. సో అది కొంచెం అలవాటు లేని వాళ్ళకి స్మెల్ వేరేగా ఉంటుంది, కానీ కొంచెం బాగానే ఉంటుంది, పర్వాలేదు అలవాటైతే.
సో వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మన ఇష్టం, ఒక 5-6 పచ్చిమిరపకాయలైనా వేసుకోవాలన్నమాట. సో ఇలా ఆనియన్స్ వేగుతున్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. సో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. సో పండుగప్ప అనేది గోదావరి చేప లేకపోతే సముద్రం చేప మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడైతే అంత ఫ్రెష్గా దొరకవు, కానీ ఈ ఫిష్ని అయితే నేనే చేశాను క్లీన్ చేయడం. ముక్క అయితే బాగానే ఉంది, మెత్తబడలే, చక్కగా ఉంది, విడిపోకుండా. సో బాగానే ఉంది, గట్టిగానే ఉంది ముక్క, పర్వాలేదు. అసలు ఇలా దొరకవు, మ్యాక్సిమం అంతా మెత్త మెత్తగా అయిపోతాయి, ఐస్లో పెట్టి వస్తాయి కదా, అంత ఫ్రెష్గా ఉండవు. మనకి ఎప్పుడు చేపలు ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్, మనం ఎలా వండుకున్నా సరే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చేప అనేది ఫ్రెష్గా ఉండాలన్నమాట, అప్పుడే దాంట్లో టేస్ట్ బాగుంటుంది. సో ఇది అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో అంతా బాగానే ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు అనేది మనం కొంచెం గట్టి ఉప్పు చూసుకుని వేసుకోవాలన్నమాట. సో సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా గట్టి ఉప్పు వేసుకుంటే బాగుంటుంది కర్రీల్లో, నాన్ వెజ్ కర్రీలకి అయితే బాగుంటుంది.
నెక్స్ట్ ఏంటంటే కూరకి సరిపడా కారం. మసాలా వేస్తాం కాబట్టి అది కూడా ఘాటు ఉంటుంది, చూసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ మసాలా వరకు వేసుకోవాలన్నమాట ఇగురు కాబట్టి. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి లైట్గా, ఎందుకంటే కొద్దిగా చింతపండు పులుపు కూడా వేస్తాం కాబట్టి లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ పులుపు ఇష్టం లేని వాళ్ళు కొంచెం మసాలా కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించిన తర్వాత ఆ తర్వాత కొద్దిగా మసాలా వేసుకుని బాగా ఎగరబెట్టేసుకోవాలి. సో ఎగురైతే ఉంటుంది. పులుపు అంటే ఇష్టం లేని వాళ్ళకి మసాలా వేసుకుని ఎగరబెట్టుకోవచ్చు. సో నేనైతే కొంచెం పులుపు యాడ్ చేస్తాను. చేప ముక్కలు వేసాక గరిటెతో ఎక్కువగా మిక్స్ చేయకూడదు, విరిగిపోతాయి. గరం మసాలా అయితే జీలకర్ర, ధనియాలు, చిన్న అల్లం, చిన్న చెక్క, ఇంకా మొగ్గలు, యాలకు వేసుకుని కొద్దిగా గసగసాలు వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. సో నేనైతే పేస్ట్ అయితే ఉంది, గరం మసాలా పేస్ట్, అదే వేసేస్తాను అనమాట. జీలకర్ర, ధనియాలు, మొగ్గలు, చెక్కలు, ఒక 2 యాలకులు వేసుకుని గసగసాలు కూడా వేసుకుని పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు పులుపు వేసుకోవాలి. మీడియం సైజ్ అంటే చిన్న కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది అనమాట, ఎక్కువ అవసరం లేదు. చింతపండు పులుపు జస్ట్ ఫ్లేవర్ కోసం. సో పులుపు వేసిన తర్వాత కొంచెం ఎగరబెట్టుకోవాలి. సో ఇలాగా పులుపు అన్నీ వేసిన తర్వాత ముక్కల్ని ఎలా అడ్జస్ట్ చేసుకుంటే మునుగుతాయి, చక్కగా ఉడుకుతుంది అనమాట. ముక్కలు ఎలా పైకి లేకుండా మిక్స్ చేయకూడదు అనమాట, జస్ట్ ఇలాగా అడ్జస్ట్ చేసుకోవాలి ముక్కల్ని. కూరని కలపాలంటే జస్ట్ ఇలాగా చూసుకుంటే సరిపోతుంది. ఇగురు కూడా కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ అనమాట. మొత్తానికి ఇగురు వేసుకుంటే మసాలాతో కొద్దిగా పులుపు వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ మారుతుంది, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో వీడియోని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి మర్చిపోకుండా. సో చేపల కూర ఎక్కువ టైం పట్టదు, కొంచెం ఒక పావు గంట అలా ఆ టైంలో ఎగిరిపోద్ది అనమాట. మంచిగా ఉడికిపోతుంది ఫిష్ అనేది. సో మనం వేసుకున్న వాటర్ క్వాంటిటీని బట్టి చూసుకో. సో ఇది కొంచెం ఉడికిన తర్వాత మసాలా పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది అనమాట.
మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని తర్వాత కొద్దిసేపు ఎగరబెట్టేసుకోవడమే ఫైనల్గా. మసాలా అన్నింటి కూడా వేసేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. వేసిన తర్వాత ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకోవాలి.